దేవా మందు తాగి రావడంతో ఇంటి బయట అందరూ కలిసి దేవాని తిడుతూ ఉంటారు. దాంతో మిథున దేవా దగ్గరికి వెళ్ళి నీ అంతట నువ్వుగా తాగావా దేవా అని అడుగుతుంది. దానికి దేవా లేదు, నా అంతట నేను తాగలేదు అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున మరి ఎవరు తాగించారు దేవా చెప్పు అని అడుగుతుంటే దేవా ఏం చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు. అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? నీ అంతట నువ్వు తాగలేదని చెప్తున్నావు కదా, మరి నీతో ఎవరు తాగించారు, ఎందుకు తాగించారు అని ఎంత అడిగినా కూడా దేవా సమాధానం చెప్పకపోయేసరికి ఇక మిథున కోపంగా, దేవా అడిగేది నిన్నే, సమాధానం చెప్పు, ఎందుకు తాగొచ్చావు, నువ్వు తాగడానికి కారణం ఏంటి దేవా అని నిలదీస్తుంది. దాంతో మిథున వాళ్ళ వదిన త్రిపుర ఆగమ్మ ఆగు అని గట్టిగా అరుస్తూ, వాడేమో వాడంతట వాడు తాగలేదని అబద్ధం చెప్పడం, నువ్వేమో ఎవరు తాగించారో చెప్పమని అమాయకంగా అడగడం, ఇద్దరూ కలిసి భలే డ్రామాలు ఆడుతున్నారు అని అనగానే మిథున కోపంగా, వదిన డ్రామాలు కాదు, ఆయనంతటా ఆయన తాగరు, అది నాకు తెలుసు, ఆ నమ్మకం నాకుంది, ఏదో జరిగింది, ఎవరో ఆయన్ని తాగేలా చేశారు అని చెప్తూ ఉంటుంది మిథున. దాంతో హరివర్ధన్, వీడిని ఇంకా నీ భర్తగా అనుకుని నీ జీవితాన్ని శూన్యంగా మార్చుకుంటావో, వీడి నీకు భర్తగా తగినవాడు కాదు అని తెలుసుకుని వెలుగులోకి అడుగు పెడతావో నిర్ణయించుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున కూర్చుని బాధపడుతూ ఉంటుంది. Thank you so much for watching.